Vidya Srivardhan, fifth A section. తను ఫిఫ్త్ క్లాస్, నవజ్యోతి హై స్కూల్. చాలా ఈజీగా చేస్తున్నారు. డెసిమల్స్లో వచ్చేసి చాలా ఇంప్రూవ్మెంట్ కనబడింది మా బాబులో. It is very good thought. తన సమ్స్ తనే చేసుకుంటున్నాడు. Heartfully I will thanks for Navajyothi High School స్టాఫ్కి అయినా, చైర్మన్ పర్సన్కి అయినా. సమ్ స్టూడెంట్స్కి ఒక మెథడ్ అనేది టీచర్స్ ఫాలో అవుతారు. ఆ మెథడ్లో సమ్ స్టూడెంట్స్ వరకే సమ్ అనేది అర్థమవుతుంది. టోటల్ ఆల్ స్టూడెంట్స్కి సమ్ అనేది అర్థం కాదు. కానీ this way to things మీరు ఇంట్రడ్యూస్ చేసిన థింగ్స్ ద్వారా వాళ్ళు చాలా వరకు ఆల్మోస్ట్ 100% రిజల్ట్ అనేది ఉంటుంది, ఉపయోగపడుతుంది. It is very good thought, sir. LEARN SMART అనేది అన్ని స్కూల్స్లో ఇంట్రడ్యూస్ చేస్తే ఆల్మోస్ట్ ఆఫ్ మ్యాథ్స్ ప్రాబ్లమ్స్ అన్నీ పిల్లలు వాళ్ళే చేసుకుంటారు. తను మ్యాథ్స్ చేయడానికి ఇంతకుముందు ఎలా భయపడ్డా, ఇప్పుడు ఈ లెర్న్ స్మార్ట్ వచ్చడం వల్ల తను చాలా సులువుగా సమ్స్ అనేవి చేసుకుంటున్నాడు. ఇండివిజువల్ తను ఎవరి మీద డివైడ్ అవ్వకుండా తనది తను చేసుకుంటున్నాడు. Thank you, Learn Smart. ఇంకా మీరు కొత్తగా సైన్స్లో అయినా సోషల్లో అయినా వెరీ ఇంకా ఇంప్రూవ్మెంట్ చేయాలి లెర్న్ స్మార్ట్ అనేది కోరుకుంటున్నాను.